Hi guys, welcome to our channel. Bigg Boss హౌస్లో నిఖిల్, సోనియా వీళ్ళిద్దరూ కూడా చట్టపట్టాలు వేసుకొని తిరుగుతున్నారని బిగ్ బాస్ చూసిన వాళ్ళకి అనిపించక మానదనే చెప్పాలి. ఇక అసలు విషయానికి వస్తే టాస్కులు జరిగినా ఏం జరిగినా సరే సోనియా సలహాలు తీసుకుంటున్నాడు నిఖిల్. ఇక నిఖిల్కి ఇదే మైనస్ అవుతుందని చెప్పాలి. ఇక హౌస్లో ఉన్న హౌస్ మేట్స్కి అస్సలు నచ్చట్లేదు. ఒకవేళ నిఖిల్ క్లాన్లో ఉన్నా కూడా మనకేం లాభం వస్తుంది, ఏమీ లాభం ఉండదు. నిఖిల్కి మనం ఎంత కష్టపడినా సరే సోనియాకి ఇస్తాడనే రీతిలో హౌస్ మేట్స్ డిసైడ్ అయిపోయారు. అందుకే నిన్న నిఖిల్ క్లాన్లో ఎవరూ చేరకుండా సీత క్లాన్లోనే చేరారు. ఇక అసలు విషయానికి వస్తే ప్రస్తుతం లైవ్లో నిఖిల్కి అలాగే సీతకి చాలా పెద్ద గొడవ జరిగింది. ఎంత పెద్ద గొడవ అంటే మాట మాట అనుకునేంత గొడవ. ఇక అసలు విషయానికి వస్తే నిఖిల్ వాళ్ళ టీము ఒక టాస్క్ లో విజేతగా నిలిచింది. దీంతో బిగ్ బాస్ గొడవలు పెట్టడానికి నిఖిల్ సీత టీం ఓడిపోయింది కాబట్టి సీత టీంలో నుంచి నువ్వెవర్ని మరిన్ని టాస్కుల్లో ఆడకుండా తీసేయాలనుకుంటున్నావో ఆ పేరు చెప్పాలని బిగ్ బాస్ తెలియడంతో వెంటనే సోనియా నిఖిల్కి ఏం చెప్పిందంటే నాబిల్ పేరు చెప్పమంది. దీంతో నిఖిల్ వెంటనే నాబిల్ పేరు చెప్పాడు. అంతే. దీంతో బిగ్ బాస్ ఏం చేశాడు, నాబిల్ నువ్వు మరికొన్ని టాస్కుల్లో పార్టిసిపేట్ చేయడానికి లేదంటూ చెప్పడంతో ఒక్కసారిగా సీత ఉగ్ర రూపం దాల్చిందనే చెప్పాలి. నిఖిల్, నీ ఆట అస్సలు అర్థం కావట్లేదు, నువ్వు మా టీంలో ఉన్న ఎవరినైనా తీయొచ్చు కానీ మాకు సపోర్టెడ్గా ఉన్న నాబిల్ని ఎలా తీస్తావు? అసలు నీకు సోనియాకి బుద్ధుందా? సోనియా కావాలని గ్రజ్ పెట్టుకొని పర్సనల్గా తను ఏది చెప్తే అది నువ్వు అది చేస్తున్నావు, అది ఎంతవరకు కరెక్ట్ నిఖిల్? నీ ఆటని నువ్వే చెడదొబ్బుకుంటున్నావు, కొంచెమైనా మైండ్ ఎట్టి ఆడాలి కదా అంటూ మొత్తం అయితే నిఖిల్ని ఏకపారేసింది సీత. అయితే పక్కనే ఉన్న సోనియా నిఖిల్ అంటున్న సరికి ఒక్కసారిగా ఫైర్ అయింది. అది మా గేము, మా ఇష్టం, మాకు నచ్చినట్టు మేం చేస్తాం, నీకు ఇష్టమైతే ఆడు, లేకపోతే బిగ్ బాస్ చెప్పుకో, అంతేగాని నువ్వు మా డెసిషన్ తప్పు పట్టడానికి సరిపోదు అంటూ చెప్పడంతో సీత అప్పటి వరకు ఓపిక పట్టింది. ఒక్కసారిగా నీ వల్లే నిఖిల్ ఆట చెడిపోతుంది, నిఖిల్కి నువ్వు ఎంత దూరంగా ఉంటే వాడి గేమ్ అంత బాగుపడుతుందని ఫైనల్ టచ్ ఇచ్చింది. మరి విన్నారు కదా, ఇదంతా విన్న తర్వాత మీకు ఎవరిది తప్పు అనిపించిందో కామెంట్ చేసి తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.